ఇటు తిరిగి వేయాలి, అటు తిరిగి కాదు.
తెచ్చి ఓ చినుకు ముత్యమైపోతు.
Hello friends, welcome to my channel.
Daddy daddy ఆగు, ఈరోజు వీడియోస్ నేను కూడా వాయిస్ ఓవర్ ఇస్తా.
సరే అయితే ఇప్పుడు మనం ఎక్కడికి వెళ్తున్నామో చెప్పు చూద్దాం.
ఈ ప్లేస్ వచ్చేటవరికి ఎయిర్పోర్ట్ దారి. ఇప్పుడు ఎయిర్పోర్ట్కి వెళ్తున్నాం మనం.
అవునా, ఎయిర్పోర్ట్ లోపలికైతే వెళ్ళావా నువ్వు?
లేదు డాడీ, లోపలికి వెళ్ళలేదు. దూరం నుంచి ఉండి విమానాలకి వెళ్ళే దారి చాలా బాగుంది. అంతా లొకేషన్, చెట్లు అన్నీ ఉన్నాయి. ఈ విమానాశ్రయం ఎక్కడ ఉందో మన ఫ్రెండ్స్కి చెప్పు.
అలాగే ఈ విమానాశ్రయం వచ్చేసరికి రేణిగుంట తిరుపతికి దగ్గరలో ఉంటుంది, హైవే పక్కనే ఉండిద్ది. నేను ఇవన్నీ చెప్పాను కదా, అలాగే మన సబ్స్క్రైబర్లని సబ్స్క్రైబ్ చేసుకోమని కూడా చెప్పు.
ఓకే ఫ్రెండ్స్, మీరు ఈ వీడియో చూస్తున్నారు కదా, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మా వీడియో ఎలా ఉందో చెప్పండి. నెక్స్ట్ మేము చాలా టెంపుల్కి అయితే వెళ్ళాము. ఈ వీడియోని అయితే చూడండి.
ఇటు తిరిగి వేయాలి, అటు తిరిగి కాదు, ఇటు తిరిగి.
తెచ్చి ఓ చినుకు ముత్యమైపోతుంది, చిగురాకాల సిరిమూవలవుతుంటే ఓ చినుకు నిన్ను తాకి తడియారిపోతు, ఓ చినుకు నిన్ను తాకి తడియారి.
ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు దాకా చూశారు కదా మేము ఎంత ఎంజాయ్ చేసామో బస్సులో. మీరు కూడా మీ ఫ్యామిలీతో ఇలాగే ఎంజాయ్ చేస్తూ దేవుడి దర్శనానికి వెళ్ళాలని కోరుకుంటున్నాం. ఇప్పుడైతే మేము కాళహస్తి అయితే వచ్చేసాము. కాళహస్తి గుడి అనేది చాలా ప్రాముఖ్యమైన పుణ్యక్షేత్రం.
అవును డాడీ, చాలా బాగున్నాయి. కొండ మీద శివుడు పార్వతి విగ్రహాలు చాలా బాగున్నాయి డాడీ. సరే కానీ ఇక్కడ గుళ్ళో స్పెషల్ ఏంటి డాడీ?
ఇక్కడ స్పెషల్ అంటే నాకు తెలిసిందేదో కొద్దిగా చెప్తాను. ఇక్కడ స్పెషల్ వచ్చేసరికి rahu ketu pooja అనేది చాలా స్పెషల్. ఇక్కడ rahu ketu pooja ఐదు వందల కాడ నుంచి ఐదు వేలు దాకా pooja అయితే ఉండిద్ది. మేము కూడా ఆ pooja చేయించుకోవటానికి అయితే వెళ్ళాము. కాకపోతే మధ్యాహ్నం రెండు లోపే ఇక్కడ pooja జరిగేది, అది బాగా గుర్తుపెట్టుకోండి. కా అందువలన మేము ఆరింటికి వెళ్ళాము, అందుకని pooja దొరకలేదు. దానికోసం అయితే రూమ్స్ అయితే తీసుకున్నాము. రూమ్స్ కూడా పక్కనే ఉంటాయి. మేమైతే పద్నాలుగు మంది ఉన్నాం, అందుకని రెండు రూమ్స్ అయితే తీసుకున్నాం. ఒక్కొక్క రూము వెయ్యి రూపాయలు అయితే తీసుకున్నారు. రూమ్స్ అయితే చాలా నీట్గా చక్కగా ఉన్నాయి. ఆ రూమ్స్లోకి వెళ్ళిపోయి పడుకుండిపోయి పొద్దున్నే ఉదయాన్నే నాలుగున్నరకైతే క్యూ ఓపెన్ చేస్తారు. నాలుగున్నరకైతే క్యూలోకి వచ్చేసాం. ఇప్పుడైతే rahu ketu pooja అయితే చేయించుకుంటున్నాం మేము. చూడండి, ఇక్కడ rahu ketu pooja చేయించుకుంటే చాలా మంచిది. మీరు ఎవరిని అడిగినా కానీ చెప్తారు ఇక్కడ విశిష్టత ఏంటో. ఏ పంతులు గారిని అడిగినా చెప్తారు. ఒకసారి మీరు కూడా వెళ్ళి అక్కడ pooja అయితే జరిపించుకోండి, ఎంత మంచిగా ఉండిద్దో చూడండి. ఈ rahu ketu pooja వచ్చేసరికి ఐదు వందలది అయితే చేయించుకున్నాం మేము. దర్శనానికి వెళ్ళేటప్పుడు ఆ rahu ketu pooja చేయించుకున్నాక రాహు కేతు అనే నాగపడగలు ఉంటాయి, అవి తీసుకుని అయితే వెళ్ళి హుండీలో మూడు సార్లు అయితే తిప్పుకొని హుండీలో వెనక్కి తిరిగి వేయాలి. అక్కడ నుంచి అయితే మేము బయలుదేరిపోయాము చూసుకొని. ఇప్పుడైతే నెక్స్ట్ పెంచల కోన అయితే వెళ్తున్నాం. చూశారు కదా ఫ్రెండ్స్, ఆ చుట్టూరు కొండలు, కొండల మధ్యలో నరసింహస్వామి గుడి ఉంటుంది పెంచల కోన. మీరు గూగుల్లో సెర్చ్ చేసిన ఫోటోలు అయితే దొరుకుతాయి. చాలా బాగుంటుంది గుడి అయితే, మీరు కూడా ఒకసారి వెళ్ళి చూడండి.
అవును ఫ్రెండ్స్, గుడి అయితే చాలా బాగుంది. ఇది వచ్చి అయితే మేము వెళ్ళే ఎంట్రన్స్.
గుడి దగ్గరికి అయితే వచ్చేసాము. ఈ పెంచల కోన అనేది నెల్లూరు జిల్లా అన్నమాట. నెల్లూరు జిల్లా నుంచి ఇది ఒక అడవికి దగ్గరలో ఉండే గుడి. ఇది చూశారు కదా, గుడికి ఎంట్రన్స్లో ఉండే గడప అన్నమాట. ఆ రోజు మేము అనుకోకుండా వెళ్ళాము, అక్కడ తిరునాళ్ళు జరుగుతుంది. ఆ తిరునాళ్ళకైతే మేము కూడా అందుకున్నాము.
డాడీ, నువ్వు నాకు ఫ్యాన్ కొనుక్కుంటానన్నావు
ఉంటాయమ్మా
ఏ ఏ ఊరి పేరు ఏం పేరు?
పెంచల కోన.
పెంచల కోన.
చెప్పలా నేను పెన్సిల్ కొన్నా.
ఆయన ఈ అడవంతా తిరిగాడు, ఏం రాదు.
కాదండి.
హాయ్ ఫ్రెండ్స్,
అటు పోవాలి.
హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడు మేమైతే పెన్సిల్ కొన వచ్చాం.
ఇక్కడ తిరునాళ్ళు జరుగుతుంది కదా, ఆ తిరునాళ్ళు అయితే ఒక విశిష్టత అయితే ఉంది. ఆ విశిష్టత ఏంటంటే ఈ సమయానికి లగ్గాలు అయితే ఏమి లేవు, పెళ్ళిళ్ళు. కానీ ఇక్కడ పెళ్ళిళ్ళు మాత్రం చాలా జరిగినాయి ఆ ఆ తిరునాళ్ళ రోజు. అదే విశిష్టత. ఇక్కడ ఎప్పుడు ప్రతిసారి అంతేనంట. మేము అక్కడ అడిగి తెలుసుకున్నాం. చూశారు కదా ఫ్రెండ్స్, ఇక్కడ కొండ చుట్టూరు ఎట్లా ఉందో, గుడి కూడా ఎండగా ఉందని సెలవు పందిళ్ళు అయితే వేశారు. అంతా చాలా బాగుంది గుడి. అదిగో చూడండి ఫ్రెండ్స్, చాలా బాగుంది.
అవునవును, ఇక్కడ చాలా బాగుంది గుడి. ఇక్కడ అన్ని బాగున్నాయి గుడి. అయితే మేమైతే చాలా బొమ్మలు కొనుక్కున్నాం. బొమ్మలు చాలా బాగున్నాయి.
ఇక్కడ గుడిలోకి వచ్చేసరికి శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ప్రతిష్ఠ అయి ఉన్నారు. మేమైతే అక్కడ నుంచి కాళహస్తి నుంచి బయలుదేరి ఇక్కడికి వచ్చేటప్పటికి ఒకటిన్నర రెండు అయిపోయింది. ఇప్పుడైతే గుళ్ళోకి అయితే వెళ్తున్నాం మేము. చూడండి, ఇది గుళ్ళోకి వెళ్ళే క్యూ లైను. తిరునాళ్ళు అయిపోయింది కాబట్టి చాలా ఖాళీగా ఉంది. అరగంట కూడా పట్టలేదు మాకైతే దర్శనం. దూరు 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 వచ్చేసా నేను. సాయి సాయిబాబా రాలేడు. సాయిబాబా పట్టడు. సాయిబాబా
టెంకాయలా.
మనవాడిని.
ఇక్కడైతే గుళ్ళో వెళ్ళినప్పటినే మాకు ఆకలేసింది. ఇక్కడ చాలా మంది మొక్కుబడి పెట్టుకున్నారు. అక్కడికైతే మేము వెళ్ళి కడుపు నిండా తినేసాం.
మా పాప చెప్పినట్టు అక్కడ చాలామంది అన్నదానాలు అయితే చేస్తున్నారు. అక్కడ భోజనాలు అయితే చేసేసాము. అక్కడ నుంచి బయలుదేరి సాయంత్రానికి జొన్నవాడ కామాక్షమ్మ గుడికి అయితే వచ్చేసాము మేము. ఇప్పుడు వచ్చేది దారి అదేనమాట. ఈ నదిని పెన్నా నది అంటారు. పెన్నా నది ఒడ్డునే జొన్నవాడ కామాక్షమ్మ గుడి అయితే ఉండిద్ది. ఇది వచ్చేసరికి నెల్లూరులో నుంచి వెళ్ళిద్ది. మనకు బైబస్ని వెళ్తున్నా, నెల్లూరు బైబస్ని వెళ్తున్నా పెన్నా నది అనేది తగులుతుంది. ఇదైతే జొన్నవాడ కామాక్షమ్మ గుడి ఎంట్రన్స్. ఆ ఎదురుగా కనపడేది అమ్మవారి గుడి. చాలా బాగుండిద్ది. మేమైతే లోనకెళ్ళి దర్శనం చేసుకున్నాము. వీటి రోజుల్లో ఎప్పుడైనా దర్శనం అరగంటలోనే అయిపోద్ది. ఎప్పుడన్నా బిజీగా ఉండిద్దంటే అది ఒక బ్రహ్మోత్సవాలు అట్లా జరిగేటప్పుడు మాత్రమే. ఇక్కడ వచ్చేసరికి అమ్మవారి చీరలు అయితే వేలంపాటకి అక్కడ పెడతారు. అమ్మవారి చీరలు కావాలంటే మనం ఎవరైనా కొనుక్కొని వెళ్ళొచ్చు. కనిపించేదేనండి అమ్మవారి చీరలు అట్లా అమ్ముతూ ఉంటారు. అక్కడ చీరలు వచ్చేసరికి ఒక్కోటి ఒక్కో చీర ఒక్కో రేట్లో అమ్ముతారు. అవి కావాలంటే మనం తీసుకొని వెళ్ళొచ్చు. నెక్స్ట్ అయితే మేము నెల్లూరు వెంకయ్య స్వామి గుడికి అయితే వచ్చేసాం. అక్కడికి వచ్చేటప్పటికి నా ఫోన్ ఛార్జింగ్ అయితే అయిపోయింది. అందువలన కొద్దిగా తీసాను ఫ్రెండ్స్.
ఇప్పుడు వరకు లైక్ చేయని వాళ్ళు లైక్ చేయండి ఫ్రెండ్స్. అలాగే ఫ్రెండ్స్, మేము ఎలా ఎంజాయ్ చేసామో చూసారుగా. ఇప్పుడు వరకు మీరందరూ బాగుండాలనుకుంటూ కోరుకుంటూ అందరికీ నమస్తే, బాయ్.